ఎమ్మెల్సీలు పదవీ విరమణ నేపథ్యంలో తాజాగా ఆ కార్యక్రమం సందర్భంగా మండలి చైర్మన్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. మోషేన్ రాజు ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు ఈ ఎన్నికలు రాజకీయాలకు దూరంగా ఉండాలి అనేది ఆయన అభిప్రాయపడ్డారు. ప్రధానంగా శాసన మండలిలో ఆయా వర్గాలకే ప్రాతినిధ్యాన్ని విడిచిపెట్టాలి. ఈ ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజకీయాలు జొప్పించకుండా ఉంటే బెటర్ అని చెప్పి ఆయన అభిప్రాయపడ్డారు. పీడీఎఫ్ సభ్యులు పదవీ విరమణ వల్ల విద్యార్థులు, యువత, ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాల సమస్యలను ప్రస్తావించడంలో సభ మోగబోతుందేమో అని ఆయన పేర్కొన్నారు. తాజాగా ఈ పదవీ విరమణ పొందుతున్న 7 ఎమ్మెల్సీలు లక్ష్మణరావు, వెంకటేశ్వర్లు, రఘువర్మ, యనమల రామకృష్ణుడు, అశోక్ బాబు, డి రామారావు, బిటి నాయుడులకు వీడ్కోలు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజకీయ పార్టీలు అభ్యర్థులను పోటీలో నిలపడంతో ఆయా వర్గాల ప్రాతినిధ్యాన్ని, వారి గొంతుకను అడ్డుకుంటున్నామా అనే భావన కలుగుతోంది. పీడీఎస్ సభ్యులు లక్ష్మణరావు, వెంకటేశ్వర్లు, రఘువర్మ సభలో బడుగు బలహీన వర్గాల సమస్యలను ప్రస్తావించేటప్పుడు సంతోషంగా ఉండేదన్నారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం గల యనమల రామకృష్ణుడు తాను నమ్మిన పార్టీ అభివృద్ధికి ఎనలేని సేవలు అందించారని ప్రశంసించారు. బీటీ నాయుడు మరోసారి ఎన్నిక అవడం అభినందనీయమన్నారు. ఇకపై ఎమ్మెల్సీలు ఎవరైనా పదవీ విరమణ పొందితే సభా సాంప్రదాయం ప్రకారం వీడ్కోలు కార్యక్రమం నిర్వహిస్తామని కూడా చైర్మన్ ప్రకటించారు. వాస్తవానికి ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీలో ఈ ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు, ఎందుకంటే ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీలో రాజకీయ నాయకులే మళ్ళీ వచ్చారు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీ తరపున కూటమి అభ్యర్థులుగా. సో అందుకే ఏం చెప్తుంది ఏంటంటే అలా కాకుండా పీడిఎఫ్ వాళ్ళకి అవకాశం ఇస్తే రాజకీయం జోక్యం చేసుకోకుండా ఉంటే, ఎందుకంటే వాళ్ళు డిగ్రీ వాళ్ళు చదువుకున్న వాళ్ళు, గ్రాడ్యుయేట్స్, వాళ్ళ ఆలోచనలు వేరేగా ఉంటాయి. ఇప్పుడు రాజకీయ నాయకులు వస్తే మళ్ళీ రాజకీయాలే జరుగుతాయి అక్కడ, సమస్యల మీద చర్చించే అవకాశం ఉంటుంది. పైగా పెద్దల సభ, అది ఆయన అభిప్రాయపడ్డారు. కానీ ఇంకా రాజకీయాలు, రాజకీయ జోక్యం అనేది ఎంటర్ అయిపోయింది కాబట్టి దాన్ని ఇంకా అరికట్టడం కష్టం.